ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ శృతి.
16 శనివారం ఉదయం, అంటే రేపు ఉదయం 10 గంటలకు రైతులు యూరియా లేక రోడ్ల మీద కుటుంబ సమేతంగా వచ్చి యూరియా కోసం రోడ్ల మీద నిలబడాల్సినటువంటి పరిస్థితి ఉంది. గత 10 సంవత్సరాలుగా ఎప్పుడు లేకుండే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక యూరియా కూడా దొరకట్లేదు. ఆ వచ్చే యూరియా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు రాత్రి రాత్రి కాజేస్తున్నారు కాబట్టి నైట్ నైటే దాన్ని కాజేస్తున్నారు. కాబట్టి రేపు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున రిమ్మనగూడ గ్రామం వద్ద బూరిపల్లి రోడ్డు వస్తుంది. అక్కడ పెద్ద ఎత్తున మరి రస్తారోకో రాజీవ్ రహదారిని రస్తారోకో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని పెద్ద ఎత్తున నిర్బంధించి మరి రైతుల యొక్క మన్నన, రైతుల యొక్క కోరికలు నెరవేరాలంటే మరి గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రేక్ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ పునరుద్ధరణ జరగాలంటే గతంలో గజ్వేల్ మార్కెట్ యార్డ్లో మరి ఏఎంసీ చైర్మన్ శ్రీనివాసు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ కాలంలో మరి పెద్ద ఎత్తున రేక్ పాయింట్ ఓపెన్ చేసి వ్యాగన్ల కొద్దీ యూరియా తీసుకొచ్చి ఈ ప్రాంతంలో కరీంనగర్ కానీ, సిద్దిపేట కానీ, ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, మరి కామారెడ్డి వరకు కూడా, సంగారెడ్డి వరకు కూడా గజ్వేల్ రేక్ పాయింట్ నుంచి యూరియా ఇచ్చినటువంటి సందర్భం ఉండే. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కక్ష కట్టి మరి ఆ రేక్ పాయింట్ మూసివేసిండ్రు. అదేవిధంగా యూరియా ఇక్కడ అందుబాటులో లేకుండా పోయింది. ఇలా రైతులందరూ కూడా యూరియా కోసం పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా మధ్యాహ్నం 4 గంటలకి లేసి భార్యా పిల్లలతో వచ్చి రోడ్డు మీద నిలబడి ఒక్కొక్క బ్యాగ్ తీసుకునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి రేపు పెద్ద ఎత్తున రిమ్మనగూడ వద్ద ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి పార్టీలకు అతీతంగా మరి రావాలి, వచ్చి రైతులకు మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం.